జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా, తవ శుభ నామే గాయే తవ శుభ ఆశిష మాయే, గాయే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. बोलो स्वतंत्र भारत की
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, వందే మాతరం, వందే మాతరం.
జై, జై, వందే మాతరం, వందే మాతరం,
కలమ్మ తల్లి ముద్దు బిడ్డలకు, కలమ్మ తల్లి ముద్దు బిడ్డలకు నిర్మాతల మండలి ఐక్యత, నిర్మాతల ఐక్యత, నిర్మాతల మండలి ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.
జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి, నిర్మాతల మండలి ఐక్యత వర్ధిల్లాలి. బోలో స్వతంత్ర భారత్ కీ జై. నా పేరు కనపర్తి శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా షార్ట్ ఫిలిం ప్రొడ్యూసర్ వెల్ఫేర్ అసోసియేషన్కి జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను. ఎంతోమంది త్యాగ నిరతులే ఈనాడు మనం జరుపుకుంటున్నటువంటి గణతంత్ర దినోత్సవం. వారందరికీ కూడా వారి ఆశయాలను మనం ఎల్లవేళలా కొనసాగించాలని, నాతో పాటుగా నిర్మాతల మండలిలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాటి ఈ సమావేశం లోపల మా రాష్ట్ర అధ్యక్షులు తంగిడి అశోక్రావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మా కలర్ సత్యన్న గారు, రాష్ట్ర కోశాధికారి చిరంజీవి రెడ్డి గారు, అదేవిధంగా విశ్వం సమాజ సేవకులు మా కోశాధికారి సౌల రాణి గారు, అదేవిధంగా నటీనటులు రాధిక, మరి కాలనీ వాసులు అన్నయ్య విద్యాసాగర్ గారు చాలామంది వచ్చారు. మరి వాళ్ళందరికీ కూడా వాసుదేవరావు, వీరందరికీ కూడా స్వతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వాసుదేవరావు. ఇప్పుడు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు కలర్ సత్యన్న గారు వారి సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నారు.
భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా నిర్మాతల మండలి పక్షాన నిర్మాతల మండలి ఆఫీసులో ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్మాతలు అందరం కూడా మా రాష్ట్ర అధ్యక్షులు తుంగాడి సంగటి అశోక్రావు గారు, జిల్లా అధ్యక్షులు కనపడి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మా సహాయకురాలు రాణి గారు, అదేవిధంగా మాకు అన్నిటికీ ఏ టైము ఏ అవసరం అంటే అవసరం తీర్చేటువంటి గొప్ప వ్యక్తి మా చిరంజీవి రెడ్డి గారు, అదేవిధంగా విద్యాసాగర్ గారు, చంద్రయ్య గారు, బీసీ సంఘాలకు అన్నా నేను ఉన్నానా అన్న వ్యక్తి, విశ్వానికే విశ్వం వారికి, జూనియర్ ఆర్టిస్ట్ రాధిక గారికి, వాళ్ళ హస్బెండ్ గారికి, అందరికి కూడా మేము ఏం కోరుకున్నామంటే ఈ యొక్క స్వతంత్రం కొరకు ఎందరో పోరాడి ప్రాణాలు వదిలారు కాబట్టి వారికి ఇచ్చినటువంటి మన గణతంత్రం దినోత్సవాన్ని బ్రహ్మాండంగా చేసుకుంటూ మేము నిర్మాతలం కూడా ఎల్లవేళలా ఐక్యంగా వండుకుంటూ కలమ్మ తల్లిని నమ్ముకుంటూ అందరికీ మేము ఒక ఈ యొక్క మండలి ఎందుకు పెట్టినామంటే పేద కళాకారులు ఆదుకోవడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా మా అధ్యక్షుల వారు, ఇంకో మా రాష్ట్ర ప్రధాన రాలేకపోయిన ఆయన అందరం కొంచెం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి బ్రహ్మాండంగా మర్చిపోకుండా ఆ కలమ్మ తల్లి, ఆ భూదేవిని తల్లి వేడుకుంటున్నా, అమ్మా నీ మీద నడుస్తున్నాం తల్లి, ఎప్పుడున్నా నీ దానిలో ఉత్సవాలమే, కానీ ఉన్నతకాలం మమ్మల్ని అందరినీ ప్రశాంతంగా ఉంచామని చెప్పి కోరుకుంటున్నా. జై కలమ్మ తల్లికి, వర్ధిల్లాలే వర్ధిల్లాలే కలమ్మ తల్లి ఆశయాలు కొనసాగించాలి.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా నిర్మాతల మండలి తరఫున మేమందరం జెండా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో మా సభ్యులు, మా వార్డు సభ్యులు చంద్రయ్య గారు, వాసుదేవరావు గారు, మా చిరంజీవి రెడ్డి గారు, మా కనపర్తి సీను గారు, మా సత్యన్న గారు, విశ్వం గారు, తర్వాత మా జూనియర్ రాధిక, తర్వాత మా రాణి, వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ వాళ్ళ హస్బెండ్ వారు కూడా పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అయితే ఈ సందర్భంగా ఒకటి ఏంటంటే మేము ప్రతి ఒక్క కార్యక్రమంలో ఒక మన పేద కళాకారులకు ఏదో ఒక సహాయం చేయాలి మా మా నిర్మాతల మండలి సందర్భంగా అని చెప్పేసి మేము ఏదో చిన్న చిరు కానుకగా ఈసారి జూనియర్ రాధికను మేము సెలెక్ట్ చేసినాము. ఆ రాధిక గారికి కూడా మేము ఇప్పుడు చెక్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా మీ వచ్చిన వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా కలర్ సత్యన్న గారు బ్రహ్మాండమైనటువంటి స్పీచ్ ఇచ్చారు, వారికి ధన్యవాదాలు. మా కనపర్తి సీను పెద్దపల్లి అధ్యక్షులు, కరీంనగర్ అధ్యక్షులు, వారికి కూడా ధన్యవాదాలు. వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఈ ఈ ఇది ముగిస్తున్నామని చెప్పేస్తూ ఇప్పుడు వారికి చెక్కు ప్రదానం చేయవలసిందిగా మా చిరంజీవి గారి గారికి చెప్తున్నాం.
తల్లి బిడ్డలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీ సోదరుడు విశ్వం. ఒక గుడి కట్టాలన్నా, బడి కట్టాలన్నా, సినిమా తీయాలన్నా నిర్మాతే అవసరం. నిర్మాత బాగుంటే వేలాది మంది, లక్షలాది మంది బాగుంటారు.
నిర్మాతకు కూడా తెలియని కష్టాలు ఎన్నో ఉన్నాయి. కళాకారుల సంక్షేమం చూస్తున్న నిర్మాతల సంక్షేమం చూడాల్సిన బాధ్యత నాయకులది. ఒక వంద మంది ప్రజలు కలిస్తే ఒక ఒక అధికారి, ఒక వంద మంది అధికారులు కలిస్తే ఒక నాయకుడు, వంద మంది అధికారులు కలిస్తే ఒక దేవుడు, వంద మంది దేవుళ్ళ ప్రతిరూపమే ఒక కళాకారుడు. కాబట్టి మన కళ్ళ ముందు నటిస్తున్న ఎంతోమంది వెనకాల కనిపించని కన్నీళ్ళు ఉన్నాయని నాకు అర్థమవుతుంది.
పాప
ఇప్పుడు వస్తున్నటువంటి రాబోయే రోజులలో ఒక వేలాదిగా ఉన్నటువంటి కళాకారుల సంక్షేమానికి మీరంతా ఐక్యతగా ఉండి, వెయ్యి మంది ఒకే మాట మీద ఉండి మీరేంటో చూపించి, మీ ఐక్యత చూపించి మీ కష్టాలు అన్నీ కూడా త్వరలో సాల్వ్ అవ్వాలని నేను అమ్మవారిని ప్రార్థిస్తూ ధన్యవాదాలు.
thank you.
నిర్మాతల మండలి తరపున దాదాపుగా ప్రతి ట్వంటీ సిక్స్ జనవరి కానివ్వండి, ఫిఫ్టీన్త్ ఆగస్టు కానివ్వండి, మరి మహిళలకు సంబంధించిన పండగలు కానివ్వండి, ప్రతి దానికి కూడా నిర్మాతల మండలి తరపున మన కళాకారులలో మంచి కళాకారిని, అందులోపల కాస్త పేద కళాకారులు చాలామంది ఉన్నారు. ప్రతి ఫెస్టివల్కి ఒక్కొక్క కళాకారుని ఒక్కొక్క రకంగా మేము సత్కరించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. దానిలో భాగంగా చిన్న రాధికకు నిర్మాతల మండలి తరపున చిరు సహాయం చేస్తుంది.
క్లాప్స్ గారు.
బీసీ సంఘాల ప్రతినిధి, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఉరుమల విశ్వం గారు కూడా మరి ఈరోజు మా నిర్మాతల మండలి జెండా వందనం కార్యక్రమానికి వచ్చి, మీరు చేస్తున్న పని చాలా గొప్పగా ఉంది, నేను కూడా మీ లోపల ఒక భాగస్వామిగా నేను కూడా ఆ చెల్లెమ్మకు నా వంతుగా సాయం చేస్తానని వారి తరపున చిరుకానుక రాధిక గారి.
ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.